Hello everyone, welcome back to my channel. And ఈరోజు మనం చేసుకోబోతున్నాము మసాలా కిచిడీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఒకవేళ మీకు ప్రాసెస్ నచ్చినట్టయితే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. దీనికి నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను, హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నారు. మీరు కావాలనుకుంటే కందిపప్పు కూడా తీసుకోవచ్చు, బట్ పెసరపప్పుతో బాగుంటుందని పెసరపప్పు తీసుకున్నాను. ఒక గిన్నె తీసుకున్నాను, అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత మసాలాలు అనేవి దీంట్లో పెద్దగా ఏవి వేసుకోము మనము, జస్ట్ బిర్యానీ ఆకు వేసుకుంటాను. అందులోకి సన్న కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. అలా వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ దాకా దీన్ని అవనివ్వాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొంచెం హింగువ వేసుకుందాము. హింగువ వే కంపల్సరీ అనమాట. హింగువ హింగువ వేసుకున్న తర్వాత సన్న కట్ చేసుకున్న ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి వేసుకొని ఆనియన్స్ని అనేది మనము వన్ టు టూ మినిట్స్ దాకా వేగనివ్వాలి. ఇవి డెఫినెట్గా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలిపేసి ఒక వన్ మినిట్ దాకా మళ్ళీ సాటే అవ్వనిద్దాము, ఫ్రై అవ్వనిద్దాము. ఆనియన్స్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ దాకా మగ్గిపోవాలి ఆయిల్లోకి. అలా మగ్గిన తర్వాత ఇందులోకి మనము వేసేసుకుందాం ఇప్పుడు మెత్తగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇందులోకి కంపల్సరీగా వేసుకోవాలి, దీంతోనే మెయిన్గా టేస్ట్ వచ్చేది. దీన్ని స్కిప్ చేయకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ది పచ్చితనం అనేది పోయేదాకా దీంట్లోకి మనము ఆయిల్లోకి అవనివ్వాలి. అలా అయిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు వేసేసుకుందాము సన్నగా కట్ చేసుకున్న ఆలు అండ్ క్యారెట్. మీకు ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏమన్నా కావాలనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఆలు, క్యారెట్, టమాటా వాడతాను. ఇందులోకి వచ్చేసి కావాలంటే మీరు బీన్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఆలు క్యారెట్ వేసుకున్న తర్వాత దీన్ని ఒక టూ మినిట్స్ అవన్నీ ఇచ్చేసి ఇందులోకి సన్న కట్ చేసుకున్న టమాటా అనేది వేసేసుకుందాం. నేను ఇందులోకి త్రీ టమాటోస్ తీసుకున్నాను, ఒక ఆలు, ఒక చిన్న క్యారెట్. ఇలా అన్నిటినీ కలిపేసుకొని మనము ఒక రెండు నిమిషాల పాటుగా ఆయిల్లోకి మగ్గనివ్వడానికి వదిలేద్దాము. ఆయిల్లోకి ఈ విధంగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు బాగా కలిపేసుకొని వేసేసుకుందాము. ఒక్క స్పూను ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి. నేనైతే వన్ స్పూన్ కొంచెం ఎక్కువ తీసుకొని వేసుకున్నాను. దాని తర్వాత వన్ స్పూను కారం వేసేసుకుందాము. మీకు స్పైసీగా కావాలంటే కొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, తక్కువ కావాలంటే కారం అనేది కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు వేసేసుకొని ఇందులోకి నేను వన్ స్పూను రసం పౌడర్ వేసుకున్నాను. దీంతోనే మెయిన్గా టేస్ట్ వచ్చేది, చాలా బాగుంటుంది రసం పౌడర్ వేసుకుంటే. మీరు స్కిప్ చేయాలనుకుంటే స్కిప్ చేయొచ్చు, బట్ దీంతోనే కిచిడి అనేది భలే రుచిగా ఉండిద్ది. సో నేనైతే మీకు ఒక సజెషన్ ఇస్తాను, రసం పౌడర్ని మాత్రం మీరు స్కిప్ చేయకండి. ఇది చాలా బాగుంటుంది కిచిడీలోకి. దీంట్లో కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసి మనము ఒక టూ మినిట్స్ దాకా ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ ఆ మసాలాలో కలిసేటట్టుగా ఉడికిచ్చేసుకుందాము. ఈ విధంగా ఉడికిన తర్వాత మనము ఇందులోకి వేసేసుకుందాము నీట్గా కడుక్కున్న మన బియ్యము. బియ్యం వేసిన తర్వాత మనం దీన్ని ఒక వన్ మినిట్ దాకా ఆ బియ్యాన్ని ఆ మసాలాల్లో కలిసేటట్టుగా ఉడకనివ్వాలన్నమాట. అలా ఉడికిన తర్వాతే మనం ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఆ బియ్యము ఆ పప్పుకి ఆ ఉప్పు మసాలాలన్నీ తాకేటట్టుగా కలిపేసుకొని మనము వాటర్ వేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఎన్ని వాటర్ కావాలో దాని విధంగా, ఇది వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం పప్పు కాబట్టి ఒక two and half glass water వేసాను. మీకు పొడి పొడిలాడుతూ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వే తక్కువ వాటర్ వేసుకోండి. మీకు కొంచెం ఇట్లా మెత్తగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోండి. ఇది ఏ విధంగా అయినా సరే బాగుంటుంది, రుచిగా ఉంటుంది. లాస్ట్లోకి నేను ఇలా కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకొని తగినంత వాటర్ అనేది ఇందులోకి వేసేసుకొని కలిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ దాకా దీన్ని ఉడకనిచ్చాను అనమాట. ఇది పెసరపప్పు కాబట్టి బాగా తొందరగా ఉడికిపోద్ది. కందిపప్పుకి అయితే కొంచెం టైం పట్టిద్ది, కానీ పెసరపప్పు ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో నీట్గా ఉడికిపోద్ది. రైస్ కూడా మనం నానబెట్టుకున్నాం కాబట్టి ఉడకడానికి పెద్దగా టైం పట్టదు. ఇది ఈజీ టు గో డిన్నర్ అనమాట. కావాలంటే మీరు బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చు, లంచ్లో కూడా చేసుకోవచ్చు. దీంతో పాటు ఒకవేళ మీకు ఏమన్నా తినాలనిపిస్తే సైడ్గా పెరుగు చారు చేసుకోండి, లేకపోతే పెరుగు రాయితా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కిచిడి ఉడికేటప్పుడు టూ టు త్రీ టైమ్స్ ఈ విధంగా నీట్గా కలిపేసుకోండి. ఆ వెజిటేబుల్స్ అన్నీ ప్రతి కార్నర్లో కలిసేటట్టుగా, ప్రతి మసాలా ప్రతి విధంగా కలిసేటట్టుగా ఇలా కలుపుకున్న తర్వాత దాన్ని మనము ఒక టూ మినిట్స్ దాకా మూత పెట్టేసి అవనిచ్చేద్దాము. అది ప్రాపర్గా కుక్ అయిన తర్వాత హాట్గా సర్వ్ చేసుకోవడమే. మేమైతే పెరుగు చారులోకి తింటాము, చాలా బాగుంటుంది yummy ga. మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా వచ్చి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.